అండి. ఈరోజు ఈ పూలు చూడండి ఎట్లా గుత్తులు గుత్తులుగా ఎట్లా కాసినాయో. దీనికి మనం ఇచ్చే ఫెర్టిలైజర్ మంచిగా పోషకాలు ఉండబట్టి ఇట్లా కాస్తుందండి. ఈరోజు ఈ పూలు తెంపుకుంటున్నాను, ఎక్కువయ్యి వడిలిపోతున్నాయి. దేవుడికి రేపు దేవుడికైనా పెట్టుకోవటానికి ఉంటాయి కదండి, అందుకే తెంపుకుంటున్నా. లిల్లీ పూలండి, కింద ఇవన్నీ తెంపేసాం, వడిలిపోతున్నాయి కదా, అందుకే తెంపుకుంటున్నాం. ఇగో చూడండి ఎన్ని పూలు కాసిందో. ఈ చామంతి పూలు, తెల్ల చామంతి, పసుపు పచ్చ గులాబీ పూలు, మందార పువ్వు అయితే చూడండి ఎంత ఉందో. ఇన్ని పూలు కాయాలంటే మనం ఫెర్టిలైజర్ మంచి రిచ్గా ఉండే ఫెర్టిలైజర్ ఎట్లా చేసుకోవాలో చూద్దామండి. ఉల్లి పొట్టు అండి ఇది. ఇది మాకు తెలిసిన వాళ్ళు రెస్టారెంట్లో నుంచి తీసుకొచ్చి ఇచ్చారండి ఉల్లి పొట్టు. తీసుకొచ్చి ఇస్తారు. నేను ఒక కంపోస్ట్ కూడా చేసుకుంటున్నాను. ఇదేమో ఫెర్టిలైజర్ చేసుకుందామని చూస్తున్నానండి. కంపోస్ట్ కొంత చేసుకుంటా, ఫెర్టిలైజర్ కొంత చేసుకుంటా, కొంత చేసి పెట్టుకున్నా కంపోస్ట్. ఇదిగో శనగపిండి, కొంచెం బెల్లం, ఇదిగోనండి ఈ ఉల్లి పొట్టు అంతా వేసుకున్నా కదా. దీంట్లో మనం నీళ్ళు మనం ఈ బకెట్ నిండా నీళ్ళు పెట్టుకొని ఓ 3 రోజులు నానాక పోసుకోవచ్చు. మనం ఒక డబ్బాకి 2 డబ్బాలు కలుపుకొని పోసుకొని మళ్ళీ దాంట్లో నీళ్ళు పోసి పెట్టుకోవచ్చు. ఇట్లా మాకు ఇట్లా పెట్టుకొని మనం ఒక 3 రోజులు పెట్టుకున్నాం అనుకోండి. 3 రోజులు పెట్టుకొని మళ్ళీ దీన్ని మనం డబ్బాకు ఒక డబ్బా నీళ్ళు కలుపుకొని చెట్లు పోసుకున్నాం అనుకోండి, బాగా బలంగా ఉంటుంది. మళ్ళీ తర్వాత నీళ్ళు పోసుకొని మళ్ళీ పెట్టుకొని మళ్ళీ ఒకసారి పోసుకోవచ్చు. తర్వాత తీసి కంపోస్ట్లోనైనా వేసుకోవచ్చు, లేకపోతే చెట్టు పక్కన తీసి అయినా పెట్టుకోవచ్చు. ఇబ్బంది ఏం లేదు. ఉల్లి పొట్టు బాగా బలం కదండి. శనగపిండి వేసాం, బెల్లం వేసాం, ఉల్లి పొట్టు బాగుంటుంది, చెట్లకు బలంగానే ఉంటుంది. మన ఇంట్లో వచ్చినవి అయినా కాసినా కూసినా వేసుకొని అయినా 2 రోజులకు ఒకసారి పోసుకుంటున్నాం అనుకోండి, బాగుంటుంది. ఇంట్లో లేకపోయినా మన ఇంట్లో వచ్చినవి అయినా పెట్టుకొని పోసుకోవచ్చు. అంతేనండి. బాయ్.